సో ఈ వీడియోలో మనము పవర్ క్యాలిక్యులేషన్ గురించి చూద్దామండి. పవర్ క్యాలిక్యులేషన్ అంటే ఇప్పుడు నేను వన్ బై ఎయిట్ బోర్డు ఒకటి చూస్తున్నాను. అంటే మనకి one feet height, eight feet width వస్తుంది అనమాట. One feet height, eight feet width అనుకోండి సపోజ్. ఓకే, సో ఇప్పుడు ఈ వి ఈ సైజుకి నాకు పవర్ కన్జంప్షన్ ఎంత అవుతుంది అని రెగ్యులర్గా చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఇది. నేను వన్ బై ఎయిట్ అనేది డిఫాల్ట్గా తీసుకున్నాను. చాలామంది అడిగేది one by six, one by ten, one by twelve ఇలాంటి పెద్ద పెద్ద సైజులకి ఎంత పవర్ కన్జంప్షన్ అవుతుంది అని అడుగుతున్నారు. కానీ నేను జస్ట్ వన్ బై ఎయిట్కి చెప్తున్నాను. ఇది కామన్ ఫర్ ఈ క్యాలిక్యులేషన్ అన్నిటికీ కామన్ అనమాట. సో మీరు అజంప్షన్ ఫస్ట్ నేను అజంప్షన్స్ చూడండి. ఫస్ట్ నా సైజ్ వచ్చి వన్ బై ఎయిట్ నేను అనుకున్న అజంప్షన్. సెకండ్ వచ్చి మీరు అబ్జర్వ్ చేస్తే దీంట్లో మీకు ఇలా ప్యానల్స్ వస్తాయి కదా, ఎల్ఈడి ప్యానల్స్. ఈచ్ లైట్, ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఒక లైట్ చూస్తున్నారు కదా, one two three four five six seven అలా అని ఇలాగ ఇలా ఎల్ఈడి మాడ్యూల్స్ అనమాట. ఈచ్ లైట్కి వచ్చి ఆర్జీబీ కలర్ అని మూడు ఉంటాయి. R G B, red, green, blue. ఈ మల్టీ కలర్లో ఏంటంటే మీరు మొబైల్ యాప్తో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు మార్చుకోవచ్చు. అంటే సపోజ్ మీరు ఇప్పుడు మీరు ఇచ్చిన టెక్స్ట్ మీరు సింగిల్ కలర్లో PANVAL ఎల్ఈడీస్ అని పెట్టాలి, పెట్టుకోవచ్చు రెడ్. తర్వాత నెక్స్ట్ స్లైడ్లో గ్రీన్ కావాలి, పెట్టుకోవచ్చు. నెక్స్ట్ స్లైడ్లో మీకు బ్లూ కావాలి, పెట్టుకోవచ్చు. అలా మీరు ఈ మల్టీ కలర్ ఈ వైట్ ఈ మల్టీ కలర్ ఎల్ఈడి బోర్డులో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మార్చుకోవచ్చు. దాని గురించి మీకు వేరే వీడియో ఉంది చూడండి, మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు కావాలంటే అది కూడా చూడొచ్చు. దాని ఆపరేషన్స్ ఎలా చేయాలో కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు అలా మన అజంప్షన్ ఏంటంటే ఈచ్ ఎల్ఈడి కనుక నేను తీసుకుంటే, ఓకే, ఇక్కడ మీకు క్లియర్గా రాస్తున్నాను, ఈచ్ ఆర్జీబీ అంటే ఒక్క లైట్ తీసుకుంటే, ఎల్ఈడి లైట్ తీసుకుంటే కనుక త్రీ ఇండివిజువల్ లైట్స్ ఉంటాయి. ఓకే, ఇండివిజువల్ ఎల్ఈడి ఉంది. సపోజ్ ఆ ఎల్ఈడి ఓకే ఇలా ఇలా మీరు మార్క్ చేసుకున్నారనుకోండి, ఈ ఎల్ఈడిలో మీకు ఆర్జీబీ అంటే రెడ్, గ్రీన్, బ్లూ ఇలా త్రీ ఎల్ఈడీస్ ఉంటాయి అనమాట. అంటే ఈచ్ ఎల్ఈడికి త్రీ ఎల్ఈడీస్ ఉంటాయి. అందుకే మనకి మల్టీ కలర్లో అన్ని కలర్స్ మనం సెట్ చేసుకోగలుగుతాం. లేదు నాకు సింగిల్ కలర్ చాలండి అంటే రెడ్ అని రెడ్ విడిగా వస్తుంది. అందులో మీరు ఎన్ని కలర్స్ పెట్టినా రెడ్డే కనబడుతుంది, ఎందుకంటే ఎల్ఈడీలో ఆ సపోర్ట్ ఓన్లీ రెడ్ మాత్రమే ఉంటుంది. ఈ ఎల్ఈడి సపోర్ట్ మీకు త్రీ కలర్స్ మిక్సింగ్ ఉంది కాబట్టి మీకు సెవెన్ కలర్స్ వరకు వస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు దీంతో మీరు ఆర్జీబీ రెడ్ గ్రీన్ బ్లూ చూసుకున్నారు కదా. ఇప్పుడు మ్యాక్సిమం కరెంట్ మీరు ఒక ఎల్ఈడికి చూస్తే నేనేం చెప్తున్నానంటే మ్యాక్స్ కరెంట్ అనమాట. Okay, max current per colour per R G B. ఒక ఆర్జీబీకి ఒక ఎల్ఈడికి మీరు చూస్తే కనుక పర్ ఆర్జీబీ ఎల్ఈడి మీకు ఇది twenty M A. Okay, twenty M A కింద తీసుకుందాం. సో ఓవరాల్గా ఒక దీన్ని మాడ్యూల్స్ అంటారండి. ఇది ఒక ఎల్ఈడి మాడ్యూల్. సో దీనికి ఫైవ్ వోల్ట్స్ పడుతుంది అనుకుందాం. టిపికల్లీ ఫైవ్ వోల్ట్స్ వోల్టేజ్ వచ్చి okay five volts typically for L E D module. ఒక మాడ్యూల్కి టిపికల్గా ఒక ఎల్ఈడి మాడ్యూల్కి మనకి ఫైవ్ వోల్ట్స్ పడుతుంది అనుకుందాం. సో ఫైవ్ వోల్ట్స్ పడినప్పుడు వరస్ట్ సినారియోలో మనం కంప్లీట్గా ఆర్జీబీ బ్రైట్నెస్ని మనం యూజ్ చెయ్యము, అంతే కదా. మీరు కంటిన్యూగా బోర్డ్ని ఫుల్ బ్రైట్నెస్లోనే పెట్టారు. నేను అజంప్షన్ ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఇంకో అజంప్షన్ ఇది twenty four by seven run చేస్తే ఎంత పవర్ కన్జ్యూమ్ అవుతుందో నేను క్యాలిక్యులేట్ చేస్తున్నా. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే రోజంతా వేసేస్తాం. ఒక పన్నెండు ఇరవై నాలుగు గంటలు నేను ప్లే చేద్దాం అనుకుంటున్నాను నేను ఇచ్చిన మెసేజ్. సో మీరు ఇచ్చిన టెక్స్ట్ కంప్లీట్గా హై బ్రైట్నెస్లో ప్లే అవ్వదు కదా. ఓకే, సో ఆ లెక్కను చూసుకుంటున్నాను నేను. సో ఇప్పుడు పవర్ క్యాలిక్యులేషన్ కనుక చేస్తే, ఓకే, ఇప్పుడు నేను పవర్ క్యాలిక్యులేషన్ కనుక వెళ్ళాను అనుకోండి, ఒక ఆర్జీబీ లైట్ మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేసిన దాని ప్రకారం మనకి ఎంత వచ్చింది, ట్వంటీ ఎంఏ వచ్చింది కదా. సో ఒక ఆర్జీబీ ఎల్ఈడికి పవర్ ఎంత డ్రా చేస్తుంది అంటే త్రీ కలర్ అంతే కదా, ఇంటూ ట్వంటీ యాంప్స్. అంటే ఇక్కడ మనం అజంప్షన్ చేసింది ఇక్కడ అదే చెప్తున్నా, పర్ కలర్ పర్ ఆర్జీబీ. అంటే ఒక్కొక్క ఎల్ఈడి అంటే రెడ్ వచ్చింది అనుకోండి twenty M A, green red green blue కదా, గ్రీన్ వస్తే ట్వంటీ ఎంఏ, బ్లూ వస్తే ట్వంటీ ఎంఏ. అలా చూసుకుంటే three colours into twenty M A is equal to ఎంత అయింది, సిక్స్టీ ఎంఏ అవుతుంది. సో ఇప్పుడు సిక్స్టీ ఎంఏకి మాడ్యూల్కి ఎంత పడుతుందని నేను ఫైవ్ వోల్ట్స్ చెప్తున్నా. So sixty M A into five volts వేసుకున్నాను అనుకోండి, మీకు ఎంత అవుతుంది అది జీరో పాయింట్ త్రీ what వస్తుంది. ఓకే, జీరో పాయింట్ త్రీ వస్తుంది వాట్, వాట్లో కన్వర్ట్ చేసుకుంటే. సో మీరు ఇప్పుడు టోటల్ పవర్, ఇప్పుడు ఇలాంటివి మనకి ఒక రో తీసుకుంటున్నాం, ఎయిట్ మాడ్యూల్స్ కింద తీసుకోండి. అప్పుడు మీకు ఎలా అవుతుంది, eight R G B L E Ds, okay total power నేను తీసుకున్నారనుకో, అంటే eight into zero point three watt is equal to మీకు ఎంత అవుతుంది, టూ పాయింట్ ఫోర్ what అవుతుంది. టూ పాయింట్ ఫోర్ వాట్స్ వస్తుంది అనమాట కంప్లీట్గా.
ఓకే, సో టోటల్గా power usage of this board ఎంత అవుతుంది? టూ పాయింట్ ఫోర్ what అవుతుంది. సై వాట్ సరే, ఇది వాట్ మీరు వాట్లో చెప్తున్నారు, నాకు అలా కాదు యూనిట్స్లో చెప్తారా అని అడిగితే కనుక డెఫినెట్గా అండి యూనిట్స్లో అంటే మీకు ఫస్ట్ దీనికి ఇంకో క్యాలిక్యులేషన్ తెలియాలి. సో మనకున్నది మ్యాక్స్ పవర్ ఎంత? టూ పాయింట్ ఫోర్ what, అవునా? So two point four watt టిపికల్గా మన బోర్డు కన్జంప్షన్ వచ్చి, అంటే నాకు కంప్లీట్గా హై బ్రైట్నెస్లో రొటేట్ అవ్వదు కదా, హై బ్రైట్నెస్లోనే తిరుగుతూ ఉండదు, మధ్యలో మన కలర్స్ మారుతూ ఉంటాయి. కాబట్టి నేను ఫిఫ్టీ పర్సెంట్ యూసేజ్ వేసుకుందాం. కలర్ అన్నది ఫిఫ్టీ పర్సెంట్ యూసేజ్లోకి వెళ్ళింది అనుకుందాం. So fifty percent average usage నేను వేస్తున్నా, ఫిఫ్టీ పర్సెంట్ అంటే నేను ఫ్రెష్గా తీసుకుంటాను మీకు అది. సో ఇప్పుడు మనకు వచ్చిన వాట్ ఎంత? ట్వంటీ ఫోర్ what, అవునా? సో అది కిలో వాట్లో కన్వర్ట్ చేసుకుంటే మనకి zero point zero zero two four kilo watt into fifty percent usage కనుక మీరు చూసుకుంటే zero point zero zero one two kilo వాట్లోకి వచ్చింది టోటల్గా. నా యూసేజ్ వచ్చి ఇంత యూసేజ్ అవుతుంది బోర్డుకి. సో ఇప్పుడు నేను డైలీ ఎనర్జీ క్యాలిక్యులేట్ చేశాను అనుకోండి, అంటే రోజువారీ ఎంత అవుతుందో చూసుకుంటే ఇది ఇంటూ అన్ని గంటలు అనమాట. ఇది గంటకు వచ్చింది. ఇప్పుడు నేనేం చేస్తున్నాను, నేను ఇక్కడ చెప్తున్నాను చూడండి క్లియర్గా, daily energy okay zero point zero one zero one two okay kilo watt into twenty four hours అని అనుకోండి, ఎంత అవుతుంది అనుకుంటున్నారు ఇక్కడ? Zero point two eight eight kilo watt hour per day. Okay, per day, not days, day. So ఇప్పుడు అదే మంత్లీ చూసుకుంటే, ఓకే మంత్లీ చూసుకుంటే జీరో పాయింట్ అంటే ఇది రోజు కదా, నేను మంత్లీ ట్వంటీ డేస్ వేసుకుందాం, K W H per day into thirty days is equal to zero point eight six four kilo watt per month. ఇప్పుడు అదే మీరు ఇయర్లీ క్యాలిక్యులేట్ చేసుకున్నారనుకోండి, okay yearly zero point zero two eight eight into three sixty five days is equal to ten point five K W H by per year. అంటే ఇప్పుడు మీరు యూనిట్స్లో కన్వర్ట్ చేసుకుంటే ఇదే యూనిట్స్ మీకు వచ్చింది, అంటే మీకు ఇక్కడ ten point five units per year, one by ఎయిట్కి ten point five units consume అవుతుంది. అదే ఇది monthly eight point zero six అన్నాను కదా, అంటే మీకు పర్ మంత్కి ఎంత అవుతుందంటే zero point eight six units consume అవుతుంది. అంటే ఎంత తక్కువ చూడు, వన్ యూనిట్ కూడా కన్జ్యూమ్ అవ్వట్లా, మనకు చాలా తక్కువ కన్జ్యూమ్ అవుతుంది. ఓకే, నేను ఇక్కడ నేను ఇప్పుడు ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా నేను ఏం చెప్తున్నానంటే వన్ బై ఎయిట్ అన్నా కదా, మీరు ఒకటే రో కింద కన్సిడర్ చేయండి. మీరు యాక్చువల్గా వన్ బై ఎయిట్ అంటే టూ రోస్ చేసుకోవచ్చు, బట్ నేను ఇప్పుడు చెప్పిన క్యాలిక్యులేషన్ అంతా కూడా ఇది eight feet width, one feet height వచ్చి ఇలా సింగిల్గా ఒకటే లైన్ టూ లైన్స్ కింద స్ప్లిట్ చేసుకోవాలి. టూ లైన్స్ కింద స్ప్లిట్ స్ప్లిట్ చేసుకుంటే అది కొంచెం అటు ఇటులో అవుతుంది అనమాట. సో మీకు ఇప్పుడు టోటల్ క్యాలిక్యులేషన్ అజంప్షన్ అజంప్షన్ చేసుకుంటే మనము వన్ బై ఎయిట్కి మనకు వచ్చింది పర్ మంత్కి ఒక జీరో పాయింట్ ఎయిట్ సిక్స్. నేను జనరల్గా చెప్తే పర్ డేకి వన్ యూనిట్ అని చెప్తా మ్యాక్స్ అట్ మ్యాక్స్, బట్ అది కూడా లేదు ఇక్కడ నేను క్యాలిక్యులేషన్ చేస్తే మీకు వచ్చిందంటే zero point eight six units వచ్చింది. అది ఇయర్లీ చూసుకుంటే టెన్ పాయింట్ ఫైవ్ యూనిట్స్ వచ్చింది. చాలా తక్కువ కన్సంప్షన్లో అయిపోతుంది. మీ బిజినెస్ని మార్కెట్ చేసుకోవాలి, మీ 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 షాప్లో మీరు ఏమేమి బిజినెస్, ఏమేమి ఐటమ్స్ అమ్ముతున్నారు, ఏమేమి చేస్తున్నారు అనేది మీకు బయట ప్రొజెక్ట్ చేసుకోవడానికి ఈ బోర్డ్స్ బాగా యూజ్ అవుతాయండి. పవర్ కన్సంప్షన్ కూడా చాలా తక్కువ. అంటే మీరు దా దాన్ని బట్టి ఆలోచించుకోండి. మీకు రిక్వైర్మెంట్ ఉందంటే కనుక డెఫినెట్గా నీకు స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి వాట్సాప్లో, లేదా కాల్ చేయండి, డీటెయిల్స్ పంపిస్తాను. ఓకే, thanks for watching అండి. Please subscribe my channel. Thank you.